నమస్తే, నేను మీ santosh kumar. ఈరోజు ఒక ప్రధానమైన విషయం, అంటే ముఖ్యంగా అందరికీ ఉపయోగపడే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. నేను అసలు ఇన్ని రోజులు మనం చూసిన విధాన విధాలలో మనకు వాస్తుకు సంబంధించి ఇంటి లోపాలు అంటే మనం ఎంత పర్టిక్యులర్గా కట్టినా కూడా ఒక ఇల్లుని మనం ఎంత మంచి ప్లానర్ తీసుకొని, అంటే ప్లానింగ్ తీసుకొని ఎంత మంచి కట్టినా కూడా ఎక్కడో ఒక దగ్గర అనేది అక్కడ ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే ఒక మిస్టేక్, అది మేస్త్రి వల్ల కావచ్చు, లేదంటే ఇంకా కార్పెంటర్, అంటే ఎగ్జాంపుల్ వల్ల అందులో పనిచేసే వల్ల ఎవరైనా కావచ్చు, ఏదో ఒక చిన్న మిస్టేక్ అనేది జరుగుతుంది. ఇంటి కొలతలు మారడం ఏదో సమ్ జరుగుతూ ఉంటుంటుంది. అంటే ఇక ఇప్పుడు ప్రజెంట్ చెప్పేవాళ్ళు కూడా ఈశాన్యం పెరగాలి ఇట్లా ఇట్లా అనేది వాళ్ళు మనకు తెలియకుండా ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అట్లా పెంచేసి, లేదు సార్ పె పెంచాలి అని ఒక ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. సో అది కూడా అంటే ఒక్కొక్క సందర్భంలో అది ఎక్కడ సైడ్ పెంచాలి ఎట్లా అనేది తెలిసిన వాళ్ళైతే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కొంచెం తెలిసి తెలియక చేసి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అది ఈశాన్యంలోనే పెంచారు అనుకోండి, అది తూర్పు ఈశాన్యం అయితేనేమో ఆగ్నేయం తగ్గినట్టు, అదే ఉత్తర ఈశాన్యం పెంచారు అనుకోండి మనకు వాయువ్యం తగ్గినట్టు, అట్లా కొన్ని చాలా అట్లా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, అంటే వాళ్ళని తప్పుపట్టడం అని కాదు, అంటే జనరల్గా ఇప్పుడు అందరికీ కూడా అదే అలవాటు అయిపోయింది, ఏది పెంచాలి ఏది అని. అంటే ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్కి సంబంధించి కాదు నేను మాట్లాడదలుచుకుంది. అసలు ఒక అంటే ఇక్కడ చేసే మిస్టేక్ ఎందుకు అట్లా జరుగుతుంది అనే క్వశ్చన్ గురించి నేను ఇక్కడ మీతోటి మాట్లాడడానికి రావడం జరిగింది. సో ఇక్కడ ప్రధానంగా అక్కడ మిస్టేక్ ఎందుకు జరుగుతుంది, ఇప్పుడు మన ఇంటికి సంబంధించి మనం అన్నీ పర్ఫెక్ట్గా కావాలి అని అన్ని విధాలా పర్ఫెక్ట్ చేసుకుంటాం. చేసుకున్నాక కూడా అందులో మిస్టేక్ జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా స్థలం కొనాలి అనుకున్నారు, మీకు కలిసి వచ్చే ఫేసింగు అంటే మీరు జనరల్గా మీరు తెలిసిన వాళ్ళని అడుగుతారు, తీసుకుంటారు, మీరు ముందుకెళ్తారు. అప్పుడు అక్కడ మీకు కనిపించేది ఎగ్జాంపుల్ మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా నార్తే కనిపిస్తూ ఉన్నది. కానీ అందరు ఏం చెప్తారు, మీకు తూర్పు కలిసి వస్తుంది అని చెప్పారు అనుకోండి, కానీ మీకు నార్తే కలిసి వస్తుంది అంటే కనబడుతుంది. అక్కడ మీరు ఒక పాయింట్ గుర్తు, అక్కడ మీరు ఒక ఫైండ్ అవుట్ చేసుకోవాలి, ఎందుకు నాకు పర్టికులర్గా నార్త్ ఫేసింగే వస్తున్నాయి అంటే నార్త్. ఇప్పుడు ఎవరన్నా చెప్పినా కూడా మీకు ఇక్కడ ఒక ప్లాట్ ఉంది చూడండి అన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అది నార్త్ ఫేసింగే అవుతుంటుంది. కానీ జనరల్గా అందరూ మీ పేరు ప్రకారంగా మీకు తూర్పు కలిసి వస్తుంది అని ఏదో చెప్పి ఉండరు. అప్పుడు మీకు ఎక్కువ నార్తే అంటే ఉత్తరమే కలిసి వస్తుంటుంది.
అంటే ఉత్తరమే సారీ ఉత్తరమే చూపిస్తూ ఉంటుంటారు. ఉత్తరానికి సంబంధించిన ప్లాట్లు రావడం, ఉత్తరానికి సంబంధించిన ఇల్లులు రావడము, అంటే కనిపించడం, మీకు చెప్పడం, ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, అలాంటిది మీకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంటుంది. ఇది ఎందుకు జరుగుతుంది? నేను దీని మీద ఫైండ్ అవుట్ చేసిన, అసలు ఇది ఎందుకు జరుగుతుంది? మీకు పర్టిక్యులర్గా మీకు కలిసి వచ్చేది ఒకటి, మీకు కనబడేది ఒకటి, అది ఎందుకు జరుగుతుంది అన్నప్పుడు మీరు అంటే లోకల్లా సిద్ధాంతులు కానీ ఎవరైనా అంటే పర్టిక్యులర్ జ్ఞానం అంటే పర్టిక్యులర్గా తెలిసిన వాళ్ళు చెప్తే పర్లేదు. మిడిమిడి జ్ఞానంతో సగం సగం తెలిసి పేరు ప్రకారంగా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఒక అంటే ఇదే పేరు చెప్తున్నాను అనుకోకండి, నాదే తీసుకోండి ఎగ్జాంపుల్, సంతోష్ అనే ఉంది. సంతోష్ అనే వ్యక్తులు పేరు గల వాళ్ళు చాలా ఉంటారు. ఇక్కడ ఒక పాయింట్ అబ్జర్వ్ చేయండి మీరు. సంతోష్ అనే పేరు గల వ్యక్తులు చాలామంది ఉంటారు, కానీ అందరూ ఒకే విధంగా లేరు. ఎందుకు? ఈ క్వశ్చన్ మీరు ఒక్కసారి ఫైండ్ అవుట్ చేసుకోండి. ఇంకొకటి అంటే మన సబ్జెక్ట్లోకి తీసుకొస్తే సంతోష్ అనే వ్యక్తులు, ఇక్కడ మీరు ఒక పాయింట్, సంతోష్ అనే వ్యక్తులు పర్టిక్యులర్గా ఒక ఫేసింగ్ అంటే వీళ్ళు ఇదే ఫేసింగ్లో ఉంటే బాగా కలిసి వస్తుంది అంటే సంతోష్ అనే వ్యక్తులు ఖచ్చితంగా ఇదే ఫేసింగ్లో ఉండాలి, అందరికి ఒకే విధంగా ఉన్నదా అనేది మీరు ఒక్కసారి ఫైండ్ అవుట్ చేసుకోండి. మీరు అంటే ఎగ్జాంపుల్ నా పేరు చెప్పిన, మీరు ఎవరిదైనా చూడండి, మహేషు, సురేషు అట్లా ఎగ్జాంపుల్ ఎవరిదైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అప్పుడు మీకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటి, పేరు ప్రకారంగా తీసుకోవాలా అనేది మీకు ఒకటి మీరు మీరే రియలైజ్ అవుతారు. ఈ పాయింట్ క్లియర్గా మీరు అర్థం చేసుకోండి. అంటే నేను ఇక్కడ చెప్పాల్సుకుంది ఏంటిది అంటే, పేరు ప్రకారంగా తీసుకోవచ్చా లేదా అనే దాన్ని బట్టి కొందరికి పేరు ప్రకారంగా తీసుకుంటే కలిసి వచ్చేది, అప్పుడు మీకు జాతకం మ్యాచ్ అవుతుంది అక్కడ. నా పాయింట్ ఇది అనమాట. సో మీకు జాతకంలో ఏ విధంగా ఉందో దానికి సంబంధించిన ఫేసింగ్స్ కానీ, దానికి సంబంధించి ఇల్లులు కానీ, అదే దిక్కుకు కానీ మీకు కనబడము, కలిసి రావడము అనేది మనము గమనించవచ్చు. అదే తెలుస్తుంది. అంటే పర్టికులర్గా ఒక అంటే ఈ దీనికి కూడా అందరూ ఒక some of different different ways ఉన్నాయి. కానీ పర్టికులర్గా ఒరిజినాలిటీ, ఒరిజినల్ వాస్తు ఏంటి, ఒరిజినల్ ఆస్ట్రాలజీ ఏంటి, ఒరిజినల్ సబ్జెక్ట్ ఏంటి తెలుసుకొని దాని ప్రకారంగా వెళ్ళండి. అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మన పాయింట్లోకి వస్తే మన విషయం ఇక్కడ ఇక్కడ చర్చించేది ఏంటిదంటే, ఒక మొదట్లో నేను చెప్పిన వీడియోలో స్టార్టింగ్లో చెప్పిన పాయింట్ ఏంటంటే, అంటే అక్కడ ఇంటికి సంబంధించిన అక్కడ మిస్టేక్ అంటే ఎక్కడైతే మిస్టేక్ జరుగుతుంది అన్నప్పుడు మన జాతకంలో ఏదైతే ఉందియో, అంటే ఏదైతే గ్రహాలు పాపగ్రహాలు మనకు ఏ స్థానంలో ఉండి ఏ విధంగా ఉందో దానికి సంబంధించి దాని రిలేటెడే మనకు ఇక్కడ ఇంటికి సంబంధించిన వేరియేషన్స్, అంటే ఇంటికి సంబంధించిన దోషాలు అనుకోండి, అక్కడ ఏదైతే ఉంటుందో అదే పాయింట్ తోటి మనకు ఇంటిలో కనిపిస్తూ ఉంటుంటుంది. గమనించండి. అదే నేను ప్రధానంగా చెప్తున్నా. ఎందుకంటే మనము అంటే ఎంత మంచి ప్లాన్ చేసుకున్నా, ఎంత అది చేసినా, అంటే మనము ఎంత డబ్బులు ఖర్చు పెట్టి మనం దగ్గర నిలబడి టేప్ పట్టుకొని మరీ చేస్తూ ఉంటుంటాం. కానీ అది ఎన్ని చేసినా లాస్ట్కి వచ్చేసరికి ఏదో సమ్ అంటే ఇప్పుడు ఇల్లు అంటే ఒక్కరితోటి కాదు కదా, వర్కర్స్ ఉంటారు, వాళ్ళకు ఎలక్ట్రిక్ సమ్ అన్ని వర్క్స్ ఉంటాయి కదా, కన్స్ట్రక్షన్ సంబంధించి స్టీల్ వర్క్ కానీ బిల్డింగ్ వర్క్ ఎవ్రీథింగ్ ఉంటుంది కదా. సో అట్లాంటప్పుడు ఇక్కడ ఏదో ఒక చిన్న మిస్టేక్ జరుగుతుంది. అది ఎందుకు మీకే జరిగింది ఒకసారి ఫైండ్ అవుట్ చేసుకోండి. ఇప్పుడు వేరే వాళ్ళ ఇంట్లోకి పోతే అది వేరే ఉంటుంది, అక్కడ మీ దగ్గరకు వస్తే ఏదో మూల పెరగడమా, ఈ మూల పెరగడమా, తూర్పు పెరగడమా, దక్షిణం పెరగడమా, లేదంటే ఒక స్థలం తీసుకోవాలనుకున్నా కూడా మూలలు పెరిగి ఉండడమా లేదా తగ్గి ఉండడమా, పక్కన వేరే ఏదైనా అంటే మనం తీసుకునే స్థలాల్లో పక్కన ఏదో చెత్త ఉండడమా, కరెంటుకు సంబంధించిన పోల్స్ ఎక్కువ హెవీ ఉండడమా, ట్రాన్స్ఫారమ్స్, హై టెన్షన్ వైర్స్, ఇట్లా ఇట్లా చాలా ఒక స్థలం కానీ ఇల్లు కానీ తీసుకోవాలని తీసుకున్నప్పుడు ఇట్లా సమ్ ఆఫ్ సమ్ చాలా రీజన్స్ అనేది అక్కడ మనం స్థలంలో కానీ ఇంటిలో కానీ చూస్తూ ఉంటాం. అది ఎందుకు అన్నప్పుడు పర్టికులర్గా మన జాతకం ఏ విధంగా ఉన్నది అనేది మనం క్లియర్గా పరిశీలించిన తర్వాత మనం దానికి సంబంధించి మనకు అక్క అదే విధంగా వస్తుందా లేదా దానికి తగిన ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా అనేది మనం ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేసుకోవాలి. దాని తగ్గట్టు కొంచెం పరిష్కారాలు అంటే ఏమైనా పరిహారాలు ఉంటే చేసుకుంటే దాంట్లో ఎంతో కొంత హండ్రెడ్లో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినా మనకు ఎంతో కొంత మేలు అన్నమాట. నేను చెప్పాల్సుకున్న విషయం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా దీనికి సంబంధించి మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.